ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం జూలై 7వ తేదీ నుండి జూలై 13వ తేదీ వరకు గల వారఫలాల్లో తులారాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే తులారాశి వారు ఈ వారం ఆరోగ్యం విషయంలో చాలా మంచి ఫలితాల్ని పొందుతారు. మంచి ఆరోగ్య జీవితం ఉంటుంది. ఇంకా ఈ సమయంలో ఆరోగ్యానికి సంబంధించి మీ అంకితభావం అనేక వ్యాధుల నుండి బయటపడడానికి ప్రభావవంతంగా ఉంటుంది. ముఖ్యంగా యోగా మరియు వ్యాయామం రెగ్యులర్ గా చేయాలి. వీలైనంత వరకు ఆకుకూరలు తినండి. అలాగే ఆర్థికం వైపు నుండి ఈ సమయం మీకు మంచి దిశ మరియు అవకాశం అని రుజువు చేస్తుంది. ఎందుకంటే ఈ వారం డబ్బు ఆదా చేయడంలో మీ కుటుంబ సభ్యుల మద్దతు లభిస్తుంది. ఇంకా ఈ వారం సాధ్యమైనంత వరకు మీ విలువైన సమయాన్ని మీ పిల్లలతో గడపండి. ఇది మీ యొక్క స్ట్రెస్ ని తగ్గిస్తుంది. అలాగే వారితో సమయాన్ని గడపడానికి కొంతకాలం మీ సమస్యల్ని మర్చిపోవచ్చు. ఈ వారం మీరు కొంతమంది సహోద్యోగులు అనేక ముఖ్యమైన సమస్యలపై మీ పనితీరు పట్ల అసంతృప్తితో ఉన్నారని మీరు కనుగొంటారు. అలాగే మీ అవసరానికి అనుగుణంగా సరైన దిద్దుబాట్లని తీసుకురావడం మీకు మంచిది. ఇంకా ఈ వారం తులారాశి వారు కొంతమంది విద్యార్థులు విదేశాల్లో చదువుకునే అవకాశం పొందవచ్చు. అయితే ఇందుకోసం వారు కష్టంతో పాటు సరైన దిశలో పనిచేయాల్సిన అవసరం ఉంది. మొదటి నుండి వారి ప్రయత్నాల్ని వేగవంతం చేయాలి. అలాగే ఈ సమయంలో ఎవరైనా అందించిన సరైన మార్గదర్శకత్వం మీకు మంచి ఎంపిక. ఇంకా శని 5వ ఇంట్లో ఉండడం వల్ల మీకు ఈ వారం అంతా బాగానే ఉండబోతుంది. ఇక తులారాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు కనుక చూసినట్లయితే ఈ రాశి వారు ప్రతిరోజు 11 సార్లు ఓం భార్గవాయ నమః అని జపించండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం తులారాశి వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి 7, 10 తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.